అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీ నుండి ధనుర్మాసం ప్రారంభం కాబోతుంది. ధనుర్మాసం అంటే ఏమిటంటే సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశించే సమయం నుండి మకర రాశిలోకి ప్రవేశించే వరకు గల కాలాన్ని ధనుర్మాసం అంటారు. తమిళనాడు సాంప్రదాయం ప్రకారం సూర్యమానాన్ని పాటిస్తారు కాబట్టి సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించినప్పుడు ధనుర్మాసం ప్రారంభమై జనవరి పద్నాలుగవ తేదీన మకర సంక్రాంతి వరకు కొనసాగుతుంది. మార్గశిర మాసం మొదలైపోయింది. మార్గశిర మాసం మధ్య నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ధనుర్మాసం చాలా పవిత్రమైనది. ఈ కాలంలో పౌత్రకాలంలో సూర్యోదయానికి ముందే నిద్రలేచి శ్రద్ధాభక్తులతో స్నానం చేసి దీపారాధన చేసిన వారికి కీర్తి యశస్సులు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ధనుర్మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం. మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఈ ధనుర్మాసంలో విష్ణు స్వరూపం రూపమైన వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని పూజించండి. ఎన్ని సమస్యలున్నా సరే వెంటనే తొలగిపోతాయి. అంతటి శక్తి ఈ ధనుర్మాసం పూజలకు ఉంటుంది. ధనుర్మాసం ఎప్పటి నుండి ప్రారంభం అవుతుంది, పూజా విధానం ఏమిటి, పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక్క లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఏడాది పదహారవ తేదీన మంగళవారం నుంచి ధనుర్మాసం మొదలవుతుంది. డిసెంబర్ పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు ధనుర్మాసం నెల రోజులు ఉంటుంది. ఈ నెల రోజులు అత్యంత విశేషమైనవిగా భావిస్తారు. మనకు ఒక సంవత్సరం రోజుల్లో అంటే దేవతలకు ఒక్క రోజుతో సమానం. అందులో భాగంగా ఈ ధనుర్మాసం నెల రోజులను దేవతలకు ఒక బ్రహ్మ ముహూర్తం అని చెబుతారు. ఈ ధనుర్మాసంలోనే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రల నుంచి మేల్కొంటాడు. ధనుర్మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఈ ధనుర్మాసంలో ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ధనుర్మాసం బ్రహ్మ ముహూర్తంలో సమయంలో దేవతలందరూ భూమిపై తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ డిసెంబర్ పదహారు నుండి జనవరి పద పద్నాలుగు వరకు ఉదయం చేసే పూజలకు విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది. అలాగే సాయంత్రం చేసే పూజలకు కూడా విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ధనుర్మాసంలో పూజలు చేసేవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మానికి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామిని పూజించే భక్తులు వెంకటేశ్వర స్వామికి తులసి మాలని సమర్పిస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. కాబట్టి ఈ నెలల్లో పూజల్లో చేసేవారు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను వేసి పూజ చేయండి. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు శ్రీ శ్రీమన్నారాయణ్ణి పూజించడం వలన కుటుంబం వృద్ధి చెందుతుంది. ఈ మాసమంతా ఇంట్లో లక్ష్మీనారాయణులు, శ్రీరామచంద్రమూర్తి, శ్రీకృష్ణ పరమాత్మ లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పంచామృతాలతో అభిషేకం చేయాలి. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర వంటి పంచామృతాలతో అభిషేకం చేసి చందనం, కుంకుమ, తులసి దళాలు సమర్పించి ధూప దీప నైవేద్యాలతో పూజించి నమస్కరించాలి. పూజలో నైవేద్యంగా అరటి పండ్లు, పరమన్నం లేదా బెల్లం ముక్కను నివేదించాలి. ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారాలు చాలా పవిత్రమైనవి. కాబట్టి ప్రతి శనివారము పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామి పూజించాలి. అలాగే ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలను సమర్పించి లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన ధనయోగం కలుగుతుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఈ ధనుర్మాసం నెల రోజులు పూజలు చేయలేని వారు ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఎంత గొప్ప పుణ్యం లభిస్తుంది. ఈ ధనుర్మాసంలోనే ముక్కోటి దేవతలు అందరూ శ్రీ మహావిష్ణువును మేలుకొలుపులో భాగంగా దేవతలందరూ శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేకంగా పూజలు చేస్తారు. వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారు నిద్రలేచారు. అప్పటి నుండి ఉత్తరాయణం ప్రారంభం అవుతుంది. అందుకే ఈ ధనుర్మాసం నెల రోజులు చాలా పవిత్రమైనవి. ఈ ధనుర్మాసం నెల రోజులు విష్ణుదేవుడిని పూజిస్తే వెయ్యి సంవత్సరాల పాటు విష్ణుదేవుడిని పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఆకాశంలో ఉన్న నక్షత్రాలను చూసి మీ మనసులో ఏదైనా కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందని నమ్మకం. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన ముగ్గు. కాబట్టి ఈ ధనుర్మాసంలో మీ పూగ పూజ గది ముందు అష్టదళ ముగ్గును వేసి ఇంట్లో పూజలు చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. తులసి పూజ చాలా పవిత్రమైనది. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో చేసే తులసి పూజకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఉదయం ఇంటి గడపలకు పసుపు రాసి సాయంత్రం ఆరు గంటల తర్వాత ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించాలి. ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఇలా ఇంటి ముందు దీపాలు వెలిగిస్తూ ఉంటే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. పెళ్లి కాని వారికి ఈ ధనుర్మాసం చాలా పవిత్రమైనది, ప్రత్యేకమైనది. ఈ ధనుర్మాసం నెల రోజులు ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో పూజలు చేయడం వల్ల కోరిన వరుడు లభిస్తాడని నమ్మకం. అలాగే పెళ్లి కాని వారు అయితే ఈ ధనుర్మాసం నెల రోజులు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి తులసి మాలలు సమర్పిస్తే త్వరలోనే వివాహ గడియలు వరిస్తాయి. ఈ నెల రోజుల పాటు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు విష్ణుదేవుని కథలు చదివితే చాలా మంచిది. విష్ణు సహస్రనామ స్తోత్రం లేదా గోవిందనామాలు పఠించవచ్చు. ఇలా చేయడం వల్ల అకాల మృత్యు దోషాలు తొలగి సంపూర్ణ ఆయురారోగ్యాలు లభిస్తాయి. అలాగే ధనుర్మాసంలో ఎవరైతే శ్రీ మహావిష్ణువుకి తులసి మాలల్ని సమర్పిస్తారో వాళ్లకు అభిష్ట సిద్ధి కలుగుతుంది, ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయి. ఈ ధనుర్మాసం పూర్తయ్యే వరకు తులసి మాలల్ని సమర్పించాలి. తులసి మాలలు ప్రతినిత్యం సమర్పించడానికి కుదరని వాళ్ళు కనీసం ఒక్క తులసి దళమైన స్వామివారి ఫోటో ముందు కానీ విగ్రహం మీద కానీ పెట్టి ఓం నమో నారాయణాయ నరా నారాయణాయ అని నమస్కారం చేసుకున్నట్లయితే ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయి. శ్రీ మహావిష్ణువుకి జాజిపూల హారాన్ని సమర్పించడం విశేష ఫలితాలను ఇస్తుంది. దేవాలయానికి వెళ్ళి జాజిపూల హారాన్ని సమర్పించి నమస్కరించుకున్న వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది, భోగభాగ్యాలను పొందుతారు. ఆ పరమాత్ముడిని చేరుకునేందుకు మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు భక్తి శ్రద్ధలతో దేవతలను పూజిస్తారో అలాంటి ఇళ్లల్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం సమయంలో ఇంటిని శుభ్రం చేసి ఇంట్లో దీపారాధన చేయడం వల్ల ధనలక్ష్మి కటాక్షం లభిస్తుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ ధనుర్మాసం పూజలు చేసేవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుంచి హరిదాసులు బసవన్నలతో సంక్రాంతి సందడి మొదలైపోతుంది. ఇంటిని శుభ్రం చేయడం మొదలు ముంగింట్లో ముగ్గులు సందడి చేస్తాయి. పౌత్రకాలంలో దేవాలయానికి వెళ్ళి ఆలయాన్ని శుభ్రపరిచి ముగ్గులు వేసి పూజలో పాల్గొని హారతి తీసుకొని గోవిందుడిని నమస్కరించుకున్న వారికి ఏడు జన్మల వేద పండితులుగా జన్మించి రాజపూజ్యాలు పొందుతారు. అనంతరం మోక్షం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ధనుర్మాసంలో విష్ణు పురాణం చదవడం లేదా వినడం వలన కపిల గోదానం చేసిన ఫలితం లభిస్తుంది. పౌత్రకాలంలో నారాయణ మంత్రం జపించే వారికి జోలికి యమదూతలు రారు. ఓం నమో నారాయణాయ వాసుదేవాయ మంత్రం, హరే రామ హరే కృష్ణ మంత్రం వంటి ఏదైనా ఒక మంత్రాన్ని జపించవచ్చు. మధుర క్షేత్రానికి వెళ్ళి శ్రీకృష్ణ పరమాత్మను దర్శి దర్శించుకోవడం ద్వారా మోక్షం లభిస్తుంది. మధురకు వెళ్ళలేని వారు తులసి చెట్టు కింద శ్రీకృష్ణుని విగ్రహాన్ని పెట్టుకొని పూజించవచ్చు. తులసి చెట్టుకు నీళ్లను సమర్పించండి. ఆ తర్వాత గంధము కుంకుమ సమర్పించి దీపం వెలిగించి స్వామివారికి నమస్కారం చేసుకొని అక్కడ భగవద్గీత లేదా విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుకున్నట్లయితే మధుర వెళ్ళి శ్రీకృష్ణ పరమాత్మను పూజించిన ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ ధనుర్మాసం శూన్యమాసం అని అంటారు. ఎందుకంటే ఈ ధనుర్మాసానికి శనికి సంబంధించినదిగా భావిస్తారు. కాబట్టి ఈ శూన్యమాసంలో అంటే ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు కొన్ని పనులను అస్సలు చేయకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం జీవితాంతం కష్టాలను అనుభవించాల్సిందే. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు వివాహాలు చేయకూడదు, పిల్లలకు నామకరణాలు చేయకూడదు, అలాగే గృహప్రవేశం చేయకూడదు. ఈ ధనుర్మాసంలో ఇంటి నిర్మాణాలు కూడా అస్సలు చేయకూడదు. అలాగే ఇళ్ల స్థలాలను కొనకూడదు, కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. ఈ నెల రోజుల పాటు శుభకార్యాలను ఖచ్చితంగా వాయిదా వేసుకోవాలి. ఈ ధనుర్మాసంలో వివాహం చేసుకుంటే వైవాహిక జీవితంలో అడ్డంకులు ఏర్పడతాయి. అలాగే ఈ నెలలో కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే మీ కుటుంబంలో ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఈ ధనుర్మాసంలో శుభకార్యాలకు దూరంగా ఉండటమే మంచిది. ధనుర్మాసంలో చేయవలసిన పనులు అలాగే చేయకూడని పనుల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ పవిత్ర మాసంలో మద్యపానం, ధూమపానం మరియు మాంసాహారం నిషిద్ధం. కోటి దేవతలతో సహా లక్ష్మీనారాయణులు ఈ మాసంలో భూలోకంలో సంచరిస్తూ ఎవరెవరు తమను ఎలా ఆరాధిస్తున్నారో పరీక్షిస్తూ ఉంటారు. శ్రద్ధాభక్తులతో నిస్వార్థంగా భగవంతుణ్ణి ఆరాధించిన వారికి వారి ధర్మబద్ధమైన కోరికలు తీరుతాయి. ధనుర్మాసం తెలుగు సంవత్సరంలోని మార్గశిర మాసానికి సమానం. ఈ మాసాన్ని గీతామాసం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే భగవద్గీత ఈ మాసంలోనే ఆవిర్భవించింది. భగవంతుడు అర్జునికి గీతోపదేశం చేసిన పవిత్ర కాలం ఇది. అందుకే ఈ మాసంలో గీతాపారాయణం చేయడం అత్యంత శ్రేష్టమైనది. ధనుర్మాసంలో సాత్విక ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. ముఖ్యంగా ఉల్లి, వెల్లుల్లి వంటి ఆహారాన్ని నివారించాలి. శుద్ధమైన ఆహార పదార్థాలతో వండిన భోజనమే తీసుకోవాలి. పాయసం, అప్పం, వడపప్పు వంటి ప్రసాదాలను నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ మాసంలో తులసి మొక్కను పూజించడం, నీరు పోయడం విశేషం. తులసి వనాలను పరిరక్షించడం, కొత్త మొక్కలను నాటడం వలన పర్యావరణ పరిరక్షణకు తోడ్పడవచ్చు. ఇది ప్రకృతి పరిరక్షణకు సంకేతం. ధనుర్మాసంలో దాన ధర్మాలకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. అన్నదానం, గోదానం, వస్త్రదానం, విద్యాదానం చేయడం వలన విశేష పుణ్యఫలాలు లభిస్తాయి. పేదలకు దుప్పట్లు, దుస్తులు దానం చేయడం మంచిది. ఈ మాసంలో తిరుమల, శ్రీరంగం, మధుర వంటి వైష్ణవ క్షేత్రాలను ద సందర్శించడం విశేషం. ప్రత్యేకించి సహస్ర దీపాలంకరణ, పుష్పాలంకరణతో జరిగే ఉత్సవాలలో పాల్గొనడం మంచిది. స్థానిక ఆలయాల్లో జరిగే గోదా కళ్యాణం వంటి ఉత్సవాలను దర్శించుకోవాలి. ప్రతిరోజు ఉదయం ధ్యానం, యోగాసనాలు ఆచరించడం విష్ణు సహస్రనామం పారాయణం చేయాలి. సాయంత్రం భజనలు, హరికథలు వినడం ద్వారా మానసిక ప్రశాంతత పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.